అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ యొక్క గజాసుడి యొక్క ఉదరంలో ఉన్న తెలుసుకుంటుంది. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది, తన యొక్క బాధను చెబుతుంది. ఆవిడ విష్ణుమూర్తి గంగిరెద్దుల వారి యొక్క వేషంలో నందిని వేసుకుని ఆ గజాసుడు ఉండేటువంటి పట్టణానికి వెళ్తారు. చక్కగా ఆ గజాసు ముందున ఆ గంగిరెద్దులని చక్కగా ఆడిస్తారు. ఆ గజాసుడే మేము మర్చిపోదు, అంతలా ఆడిస్తారన్నమాట. ఆడించగా ఆడించగా ఆ గజాసుడికి ఆనందం వేసి మీకు ఏం కావాలో కోరుకోమంటారు. అప్పుడు ఆ గంగిరెద్దుల వేషంలో ఉండేటువంటి ఆ విష్ణుమూర్తి మీ ఉదరంలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుడు మాకు కావాలి అని కోరుతారు. అప్పుడు ఆ గజాసుడు అర్థమైపోతుంది, ఆ వచ్చిన వాళ్ళు మామూలుగా కాదు, దేవతలు, అడిగిన వాడు శ్రీహరి విష్ణుమూర్తి అని అర్థమైపోతుంది. సరే ఇస్తాను, కానీ నా యొక్క శిరస్సుకి త్రిలోకాధిపత్యము అంటే ఏం చేయాలి, పూజలు అనేవి జరగాలి అని కోరుకుంటాడన్నమాట. సరే అంటారు. ఆ నంది వెళ్ళి ఆ గజాసుడు యొక్క పొట్టని చీల్చుతుంది. ఆ లోపల ఉండేటువంటి పరమేశ్వరుడు గారు బయటకు వస్తారు. ఇలాగా భర్త వస్తున్న విషయం పార్వతి తెలుస్తుంది అనమాట. నేను భర్త వస్తున్న ఆనందమే కదా. సో ఆమె ఒక పిండితో, నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మకి ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంది. ఒక మంచి బాలుడి ఏర్పడతారన్నమాట. అతని కాపలా పెట్టి ఆమె స్నానానికి వెళ్తుంది. ఇలా శివుడు గారు వస్తారు. మరి వచ్చిన ఆయన్ని ఈ బుడ్డైన అడ్డగిస్తారన్నమాట. చిన్న అడ్డగిస్తాడు, లోపల వెళ్ళకూడదు, మా అమ్మగారు స్నానం చేస్తా అంటారు. ఇద్దరికి దెబ్బలాట అవుతూ ఉంటుంది. ఆ దెబ్బలాట కాస్త యుద్ధంగా మారుతుంది అన్నమాట. ఇంకే శివుడు ఏం చేస్తాడంటే తన యొక్క త్రిశూలంతో ఆ పిల్లవాడి యొక్క శిరస్సుని ఖండిస్తాడు. ఇది తెలుసుకున్న పార్వతి గబా గబా వచ్చి రోధిస్తుంది, బాధపడుతుంది. అయ్యో నా కుమారుడా కొడుకా అని బాధపడుతూ ఉంటుంది. ఆ పార్వతీదేవి యొక్క బాధ చూడని శివుడు మరి గజాసుడు అడిగాడు కదా, నా యొక్క తలకి శిరస్సుకి తిరోగత్యం కావాలి పూజ కోరుకున్నాడు కదా. ఆ గజాసు యొక్క శిరస్సుని తీసుకొచ్చి ఆ పిల్లవాడికి పెడతారు. పెట్టి పేరు ఏం పెడతారు? గజారుడు అని పేరు పెడతారు. గజము అంటే ఏనుగు, ఆనం అంటే ముఖము. సో ఆ ముఖంతో ఉంటారు కాబట్టి గజానుడే ఏడైనా. ఒక రోజున దేవతలు వస్తారు. కొంతకాలం వాళ్ళకి కుమారస్వామి జన్మిస్తారని కూడా అది వేరే విషయము. కొంతకాలం తర్వాత దేవతలు వచ్చి, స్వామి మరి విఘ్నాధిపతికి ఎటువంటి విఘ్నం కలగకుండా ఉండడానికి ఒక అధిపతి కావాలి మాకు అని కోరితే, మరి కుమారస్వామి ఆ వినాయకుడు పెద్దవాడు వినాయకుడే, జ్యేష్ఠ కుమారుడు. సో జ్యేష్ఠ కుమారుడికి ఈ విఘ్నాధిపత్యం అని కోరుకుంటారు. మరి కుమారస్వామి ఒప్పుకూడదు దానికి.
ఎందుకు ఒప్పుకోండి? అన్నగారు కుబ్జ రూపుడు, అంటే సరిగ్గా ఉండడు, ఎక్కడికి వెళ్ళలేడు, ఆయనకు ఒక ఇలకే ఉంది, నాకు నెమలు ఉంది, ఎక్కడికి వెళ్ళగలను, నేనేం చేయగలను అని నాకే ఇవ్వాలని కోరతాడు. దానికి పరమేశ్వరుడు గొప్పవాడు కదండి, కోప్పడ్డావు, సరేనాయనా అని చెప్పి ఎవరైతే ఈ ముల్లోకాల్లో ఉండేటువంటి తీర్థాలలో ఆ నదుల్లో స్నానం చేసి వస్తారు, ముందుగా స్నానం చేసి వస్తారో వాళ్ళకి విఘ్నాధిపత్యం ఇస్తాను అంటాడు. మరి ఈ నెల తురుమని బాగానే వెళ్ళిపోతాడు, మరి ఈ నెలలేడు కదా, మరి వెళ్ళదు కదా, మరి వెళ్ళదు కదా. సో మరి తెలివైన వాడు వెళ్ళి తండ్రి అడుగుతాడు, తండ్రి నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళలేను, ఏం చేయాలంటే అప్పుడు విష్ణు పరమేశ్వరుడు చెప్తాడు, నీటికి అధిపతి నారాయణుడు. ఎవరు? నారాయణుడు. మీరు నారాయణ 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 అనుకో చాలు అంటారన్నమాట. అలా నారాయణ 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 అనుకుంటూ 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 ఆ తల్లిదండ్రుల చుట్టూరా ప్రదక్షిణ చేస్తాడు. ఆ ప్రదక్షిణ చేయగానే కుమారస్వామి ఎక్కడికి వెళ్తున్నాడో, ఏ నది దగ్గరికి వెళ్తున్నాడో ఆయనకన్నా ముందే వినాయకుడు వెళ్ళిపోయేవాడు. ఎందుకు? ఎవరి చుట్టూ తిరుగుతున్నాడు ఆయన? తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతున్నాడు. అలాగే ఎవరు స్మరిస్తున్నాడు? మేనమామ ఎవరు? విష్ణుమూర్తిని ధరిస్తున్నాడు. ముందు వెళ్ళి కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్ళేవాడి? ఈ కుమారస్వామిని ముందు ఆయన కూర్చునేవాడు వెళ్ళి. ఇంకా ఈ కుమారస్వామికి బుద్ధి వచ్చి తిరిగి వస్తాడు, అడుగుతాడు, తండ్రి ఏమైంది? ఆయన గారికి ఏమీ లేదు, ఎటువంటి వాహనం సరిగ్గా లేవు, కానీ నాకన్నా ముందు ఎలా వెళ్ళగలిగాడంటే అసలు విషయం చెప్తారన్నమాట, ఇలా జరిగిందని చెప్తారు. సో అప్పుడు ఆ కుమారస్వామికి తెలివచ్చి క్షమాపణ కోరుతాడు, అన్నగారికే గణాధిపత్యం అని కోరతాడన్నమాట. అప్పుడు అందరు కలిసి ఆయన గణాధిపత్యం ఇస్తారు. అందుకేమని ఆయన అంటాము విఘ్నాధిపతి అంటాం. ఏమంటాము? విఘ్నాధిపతి అంటే విఘ్నాలు రాకుండా ఆయన చూసి అందుకనే ఫస్ట్ ఏ కార్యక్రమం చేయండి, ఫస్ట్ వినాయకుడి పూజ చేస్తాము. సో ఆయనకి అలాగా ఆ విఘ్నాధిపత్యం ఇస్తారు. మరి విఘ్నాధిపత్యం ఇచ్చినప్పుడు ఎప్పుడు ఇచ్చారు? ఈ రోజునే, చవితి రోజు, భాద్రపద మాసం వచ్చేటువంటి చవితి రోజునే ఆయనకి ఇచ్చారు అన్నమాట. ఆ ఆనందంలో అందరూ కూడా ఆయనకి కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ బాగా పెట్టేశారు. నేను బాగా శుభ్రంగా తినేసాడు పాపం. ఈయన ఎప్పుడైతే తినేసాడు ఈయన పొట్ట ఏమైంది పట్టేసింది పాపం, నడవలేకపోతున్నాడు. సో తల్లిదండ్రుల పాదాలు నమస్కారం చేస్తుంటే ఒంగోలేకపోతున్నాడు పాపం. ఆ ఒంగోలేకపోవడం చూసినటువంటి చంద్రుడు నొహి నీరు నవ్వుతాడు, నవ్వుతాడు. నవ్వగానే ఏమవుతుంది? ఆయన యొక్క పొట్ట చీలిపోతుంది. ఎవరి పొట్ట? వినాయకుడి పొట్ట చీలిపోతుంది. ఎందుకు చీలుతుందంటే నరుడి కంటికి రాలే పగిలిపోతాయి, దిష్టి అందరికీ పెడతా అంటారు. సో అని చేత పొట్ట పగిలిపోయి ఆ వినాయకుడు కింద పడిపోతాడు.
ఉన్నాయి బాటిల్. ఎవరికి వస్తున్నాయి ఎక్కుళ్ళు?
ఇంకా మనకు వద్దు, మనం అంతే.
లేదా?
ఆ పార్వతీదేవి కోపం వచ్చి శపిస్తుంది, ఓరి దుర్మార్గుడా, ఎవరైతే నిన్ను చూస్తారో వాళ్ళు నీలాపనంతా గురవుతారు. అంటే ఆయన అంతా తిడతారన్నమాట. ఆయన చూసాం, చంద్రుని చూసాం, నేను నిన్ను చూశాను, ఆ రోజంతా నేను అలా తిడుతూనే ఉంటాను అందరూ. అది నీలాపనందలు అంటే మీకు అర్థమని చెప్తాను అనమాట. అది శపిస్తారు. ఈలోగా ఒకవైపున ఋషులు యజ్ఞం చేస్తూ ఉంటారు. ఋషుల పక్కన వాళ్ళ యొక్క భార్యలు కూడా ఉంటారు, భార్యలు ఉంటారు అన్నమాట. ఆ ఋషులు యజ్ఞం చేస్తున్నప్పుడు ఆ అగ్నిదేవుడు మంట అంటాం కదా, ఆ అగ్నిదేవుడు ఆ ఋషి సో ఎప్పుడైతే ఇష్టపడ్డాడో ఆ అగ్నిదేవుడి యొక్క భార్య పేరు స్వాహాదేవి.
దీపారాధనలో నెయ్యుందా?
ఎవరు? స్వాహాదేవి. ఆవిడ ఏం చేస్తుందంటే భర్త కోరిక తీర్చాలని చెప్పి ఆవిడ ఏం చేస్తుందంటే ఋషిపత్తుల భార్య ఎలా ఉంటారో వాళ్ళ యొక్క రూపం ధరించి ఆ అగ్నిదేవుడి ముందు ప్రత్యక్షమవుతుంది. అది చూసినటువంటి ఆ ఋషి ఉంటారు కదా, వాళ్ళ భార్యలేమో అనుకుని వీళ్ళు తప్పు చేశారని చెప్పి వాళ్ళు తిడతారు, వదిలేస్తారు. అప్పుడు ఆ స్వాహాదేవి ఆ ఋషులకు వచ్చి నిజం చెప్తుంది, ఇలా జరిగిందని చెప్పి చెప్తుంది. ఆ ఋషిపత్తులకి ఏమవుతుందంటే ఆ రోజున వాళ్ళు చంద్రుడు చూస్తారు, వాళ్ళు చంద్రుని చూస్తారు, నీలాపంలో గురయ్యారు. అప్పుడు విష్ణుమూర్తి డైరెక్ట్ కైలాసానికి వెళ్ళి పార్వతీదేవి చెప్తాడు, అమ్మా నువ్వు ఇచ్చిన శాపం వలన ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయని ఆ విష్ణుమూర్తి చెప్తాడు. చెప్పగానే నా భర్తకి ఇలాంటి దృష్టి, నా కొడుకు ఇలాంటి దృష్టి పట్టింది, ఇలా అయిపోయాడు అని బాధపడుతున్నప్పుడు ఆ విష్ణుమూర్తి తిరిగి ఆ వినాయకుడిని పంపిస్తాడు. అప్పుడు పార్వతి ఏం చేస్తుందంటే, ఎవరైతే వినాయక చవితి రోజున చంద్రుని చూస్తారో వాళ్ళు నీలాపనంగా గురవుతారని చెప్పి ఆవిడ శాపాన్ని తగ్గిస్తుంది. సో మరి చవితి రోజున చంద్రుని చూస్తే ఏమవుతుంది? నీలాపనంతో గురవుతుంది. దానికి ఎవరైనా బలి అయ్యారా అంటే సాక్షాత్ ఆ శ్రీహరి స్వరూపమైనటువంటి కృష్ణ భగవానుడే అవుతాడనమాట. మనం చెప్పుకునేటువంటి ఇంకో గొప్ప కథ శమంతకోమణి పాఖ్యానం, అదే మెయిన్. అసలు కృష్ణుడు నగరం ఏమిటి? ద్వారకా నగరం. ఏ నగరము? ద్వారకా నగరం. ఆ ద్వారకా నగరంలో ఉంటాడు. అక్కడ నారద మహర్షి వస్తాడు. వచ్చి ఆ వినాయకుడి కథ మొత్తం చెబుతాడు, వింటాడు. అక్కడ వరకు బాగానే ఉంటుంది. ఈలోగా సత్రాజిత్తు అనేటువంటి మహారాజు సూర్యుడిని తపస్సు చేసి ఒక మణి పొందుతాడు.
అత్త దీపారాధన వాడాను, దీపం ఎన్న.
ఆ మణి శమంతకమణి. ఏమని? శమంతకమణి.
శమంతకమణి.
ఆ మణిని పొందుతాడనమాట. దాన్ని శ్రీకృష్ణుడు చూస్తాడు, ఆ మణి కావాలి అని చెప్పి అడుగుతాడు. సత్రాజిత్ ఇవ్వనంటాడు. తిరిగి రాజ్యానికి వచ్చేస్తాడు. ఆ వినాయక చవితి రోజున మా శ్రీకృష్ణుడి వారికి ఏమి ఇష్టం? పాలు, వెన్న ఇష్టం కదా పాపం. పాలు పితుకుతూ ఉంటాడు. పితుకుతూ ఉండగా ఆ పాల బింబంలో చంద్రుని చూస్తాడు. డైరెక్ట్ చూడు పాపం, పాలలో ఎలా చూసా చూసినట్టే కదా, చూశాడు అన్నమాట. ఫోన్లో సినిమా చూసినా థియేటర్కి సినిమా చూసినా ఒకటే కదా, అలాగన్నమాట. పాలలో చూస్తాడు, అయిపోలేదు అయిపోతుంది, మనకు నీలాపం తప్పు అనుకుంటాడు. ఈలోగా సత్రాజిత్ తమ్ముడైనటువంటి ప్రసేన చిత్తుడు ఆ శమంతకమణిని వేసుకుని అడవికి వేటకెళ్తాడు. అక్కడ ఒక సింహము ఆ ప్రసేన చిత్తుని చంపేసి ఆ మణిని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఆ సింహం తీసుకెళ్ళిపోతున్న ఆ మణిని ఒక ఎలుగుబంటి చూస్తుంది. ఆ ఎలుగుబంటి పేరే జాంబవంతుడు. ఎవరు? జాంబవంతుడు చూస్తాడు. ఆ సింహాన్ని చంపేసి ఆ మణిని ఆ జాంబవంతుడు తీసుకెళ్ళిపోయి తన కుమార్తెకి ఇస్తాడు. ఇలా తమ్ముడు వెళ్ళిపోయి తమ్ముడు కనిపించట్లేదు, ఇలా చనిపోయే విషయం తెలుస్తుంది. అప్పుడు సత్రాజిత్, ఓ నేను శమంతకమణి ఇవ్వలేదు కదా శ్రీకృష్ణుడికి, శ్రీకృష్ణుడే నా తమ్ముడిని చంపేసి ఉంటాడు అని ఆ నింద వేస్తాడు. ఇది ఎక్కడ నిందరా బాబు, నేను చేయని తప్పు నేను శిక్ష అనుభవిస్తా అని చెప్పి ఆ ప్రసేన చిత్తుడు వెళ్ళినటువంటి ఆ మార్గంలో వెళ్తాడు. అక్కడ రక్తపు అడుగులు ఉంటాయి. అలాగ వెళ్తాడు, ఓ గుహలోకి వెళ్తాడు. అక్కడ ఒక బాలిక ఆ మణితో ఆ శమంతకమణితో ఆడుకుంటూ ఉంటుంది. వెళ్తాడు. వెళ్ళగానే జాంబవంతుడు చూస్తాడు. ఆ శ్రీకృష్ణుడికి జాంబవంతుడికి యుద్ధం జరుగుతుంది. దేని గురించి యుద్ధం జరుగుతుంది? ఆ మణి గురించి యుద్ధం జరుగుతూ ఉంటుంది. అలాగా జరగ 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 జాంబవంతుడి యొక్క బలం తగ్గిపోతూ ఉంటుంది, శ్రీకృష్ణుడి బలం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒక కారణం ఉంది. ఇప్పుడు శ్రీకృష్ణుడు ముందు అవతారం ఏమిటి? వెరీ గుడ్, బాగా వచ్చింది. రామావతారం. రామావతారంలో జాంబవంతుడు అడుగుతాడట, రామా నీతో యుద్ధం చేయాలని ఉందని అడుగుతాడట. ఈ యుగంలో వద్దు, ఈ జన్మలో వద్దు, తర్వాత జన్మలో నువ్వు నాతో యుద్ధం చేద్దుగా అని చెప్పి ఆ రాముడు వరమిస్తాడు. దాని ఫలితంగానే మరి రాముడైనా కృష్ణుడైనా శ్రీహరి స్వరూపమే కదా, ఈ జన్మ కృష్ణుడికి పుడతాడు. సో ఆ రకంగా జాంబవంతుడును శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తాడు. మరి జాంబవంతుడు చనిపోలేదండి, జాంబవంతుడు చిరంజీవి. జాంబవంతుడు ఒకడు, మన ఆంజనేయ స్వామి, వీళ్ళందరూ కూడా చిరంజీవులు. ఎవరు? చిరంజీవులు. అశ్వత్థామ, కల్కి సినిమా చూసే ఉంటారు మీరు, అశ్వత్థామ, వీళ్ళందరూ కూడా చిరంజీవులు. అంటే వాళ్ళు చావు లేదన్నమాట, ఓకేనా? సో ఆ జాంబవంతుడు వచ్చి ఎవరితో యుద్ధం చేస్తాడు? శ్రీకృష్ణుడితో యుద్ధం చేస్తాడు. అది గుర్తొస్తుంది అన్నమాట. తన తప్పు తెలుసుకుని ఆ మణినితో పాటు తన కుమార్తెను జాంబవంతిని కూడా ఇచ్చి వివాహము చేస్తారు. ఎవరికి చేస్తాడు? శ్రీకృష్ణుడికి చేస్తాడు. ఆ మణిని తీసుకుని శ్రీకృష్ణుడు సత్రాజిత్ దగ్గరికి వస్తాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తప్పు అయిపోయినా క్షమించమని అడిగి తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి శ్రీకృష్ణుడికి వివాహము చేస్తాడు.
తిరిగి వచ్చేస్తాడు. ఎవరు? శ్రీకృష్ణుడికి వచ్చేస్తాడు. వచ్చేసి ఊరంతా నగరం చాటింపు వేస్తాడు. ఏమని? అందరూ కూడా వినాయక చవితి పూజ చేసుకోవాలని చాటింపు వేస్తాడు. ఆ శ్రీకృష్ణుడు ఆ పార్వతీదేవి ఇచ్చినటువంటి వరాన్ని కొంచెం ఇంకా బాగా తగ్గిస్తాడు. ఏమని తగ్గిస్తాడంటే, ఎవరైతే వినాయక చవితి రోజున వినాయకుడి పూజ చేసుకోకుండా కానీ కథాక్షంతో చల్లుకోకుండా ఉంటారో వాళ్ళు నీలాపనంగా గురవుతారని చెప్పి చెప్పారు. ఫస్ట్ శాపం ఏంటి? చంద్రుడు చూస్తే నీలాపనందనలో. సెకండ్ ఏమవుతుంది? చవితి రోజున చూస్తే నీలాపనందనలో. శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు దాన్ని? చవితి రోజున వినాయకుడి పూజ ఎవరైతే చేసుకోరో, ఎవరైతే అక్షరం చల్లుకోరో వాళ్ళు నీలాపనందనం తప్పని చెప్పి ఆ శాపాన్ని సో చెప్తున్నాడు సూతుల వారు. ఓ రాజా, ఈ రకంగా ఎవరైతే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి చవితి రోజు వచ్చేటువంటి ఆ వినాయక చవితి రోజున వినాయకుడికి పూజ చేసుకుని ఆయన కటాక్షం చల్లుకుంటారో వాళ్ళకి ఇహలోకంలోను పరలోకములోను సర్వసుఖములోను అలాగే సర్వభోగములు కూడా లభిస్తాయని చెప్పి ఆ సూతుల వారు చెబుతాడు. ఆయన చెప్పిన ప్రకారంగానే ఆ ధర్మరాజు గారు చక్కగా వినాయకుడి పూజ చేసుకుని యుద్ధానికి వెళ్తారు. కురుక్షేత్రంలో నగ్గుతారు. ఆయన యొక్క రాజ్యాలన్నీ తిరిగి కూడా వాళ్ళ యొక్క సంపదలో తిరిగి మనకి వస్తాయన్నమాట. మంగళ మహత్. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
చక్కగా ఫస్ట్ దేవుడి మీద అక్షంతలు కొంచెం.